సో పండగ క్లీనింగ్ అంటే మా పిల్లల టాయ్స్ క్లీనింగ్ కూడా అనమాట.
Jurassic Park house.
Jurassic Park house ఇది. ఇవి తీస్తే ఎక్కడ పెడతావు?
అక్కడే.
పెడతావా? సంక్రాంతి అంటేనే పాతవన్నీ బయటకు వెళ్ళిపోతాయి కదా. ఫస్ట్ చూసి గ్లాస్ పగిలిందేమో అనుకున్నా, ఇదంతా ఐస్ యాక్చువల్లీ. చెరుకులు కూడా అమ్మేస్తున్నారు, రేపు భోగి కదా. ఇవే ఆవు పిడకలు. మెయిన్ గా కావాల్సింది గుమ్మడికాయ. ఫైనల్లీ మా ఆయన భోగికి అయితే రెడీ చేస్తున్నారు అనమాట. ఆవు పిడకే అనుకుంటున్నా మరి.
ఆవు పడక కాకుండా ముగ్గు వేయడానికి.
రెడీ అయ్యావు. పాప చెప్పినట్టు చేస్తే అసలు నిజంగానే ఎల్లో అండ్ రెడ్ కలిపితే ఆరెంజ్ వచ్చింది. సో అంతా రెడీ, మా వారు తెస్తున్నారు ఇక.
వెలిగించరా టార్గెట్లోకి.
ఫైనల్లీ పడిందబ్బా. హ్యాపీ భోగి. మా పిల్లలు కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ చేస్తున్నారు లక్కీ భోగి. తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసే నాన్న. స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏంటంటే భోగికి సంక్రాంతికి సెలవులు ఉండవు. భోగి ఈ రోజు ఈసారి సోమవారం రావడం నాలాంటి వాళ్ళకి చాలా బ్యాడ్ లక్ అనమాట. ఏంటంటే పప్పు చెక్కలు అండ్ కజ్జికాయలు అయితే చేస్తున్నాను. సో ఇంక తీసుకెళ్ళి మా అమ్మ రెడీగా చికెన్ పకోడా చేస్తుంది. సో ఫైనల్లీ అన్ని చేతితో అయితే చుట్టేసాను కజ్జికాయ. మీ జేజ్ తాత, మీ జేజ్ నానమ్మ, జేజ్ అమ్మమ్మ అందరూ తినుంటారు.
వాళ్ళు ఇప్పుడే తిన్నారా?
ఇప్పుడు ఇంకా బర్మింగ్హామ్ టెంపుల్ కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఆ జర్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. తినాలి ప్రసాదం తినాలి. ఫైనల్లీ సర్వీసెస్కి అయితే వచ్చేసాము.
Happy Sankranti. Happy Sankranti.
So పండగ క్లీనింగ్ అంటే మా పిల్లల టాయ్స్ క్లీనింగ్ కూడా అనమాట. అసలు ఎన్ని అసలు చెత్త టాయ్స్ అన్నీ ఉన్నాయి. సో మంచివన్నీ ఉంచుకుని పాతవి పడేయాలన్నమాట. ఇదంతా మా బాబు స్టోరేజ్, అది మా పాప స్టోరేజ్. మా పాప అయితే మా పాపే సర్దేసుకుంటుంది పాపం నీట్గా. మా వాడికి ఇంకా రావట్లా సర్దుకోవడం కదా.
I know.
You know then why you are not tidying up your toys. ఎన్ని కార్లు ఉన్నాయో చూడు అసలు. వెళ్ళినప్పుడల్లా ఒక కారు, నువ్వు ఒక కారు, మీ నాన్న ఒక కారు. సో ఫైనల్లీ బొమ్మలన్నీ సర్దేశాం అందరం కలిసి. మా వాడి బొమ్మల్లో చూస్తే అసలు వందలో డెబ్బై బొమ్మలు డైనోసార్లే ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, రకరకాల డైనోసార్లు అసలు రంగులు రంగులుగా రకరకాలుగా ఉన్నాయి.
వందలో కాదు, two hundred.
మొన్న ఇది కొనుక్కున్నాడు, జైల్లో ఉందంట డైనోసారు. ఇక్కడ అన్ని చిన్న బొమ్మలు, ఇవి కార్లు, ఫిషెస్. ఈ పెద్ద డైనోసార్ అయితే పట్టలేదు పాపం, మీకు బయటే కూర్చుంది. ఇక ఒకటేమో బెడ్ మీద వేసుకున్నాడు. ఎన్ని డైనోసార్లు విక్కీ? ఇది జురాసిక్ పార్కా లేకపోతే హౌసా ఇది?
Jurassic Park.
ఆ విక్కీ,
Jurassic Park house.
Jurassic Park house ఇది. సో ఇలా సర్దాను, నువ్వు కూడా ఇలాగే నీట్గా సర్దుకోవాలి. ఇవి తీస్తే ఎక్కడ పెడతావు చూడు ఇక్కడ.
నాకు
ఇవి తీస్తే ఎక్కడ పెడతావు?
అక్కడే.
ఇవి తీస్తే ఎక్కడ పెడతావు?
అక్కడే.
పెడతావా?
పెడతాడు.
ఓకే, ఇంక మూసేయండి మొత్తం. ఈ టాయ్స్ అన్నీ పడేయాలన్నమాట, ఇవన్నీ చెత్త టాయ్స్.
నువ్వు స్నానం.
సో పొద్దున్న నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటికయిందనమాట. త్రీ అవర్స్ పట్టింది ఫినిష్ చేయడానికి. మా పిల్లల రూమ్ ఒక్కటయింది ఇప్పటికి. సో వాళ్ళ బొమ్మలు గిమ్మలు అన్నీ పాతవన్నీ పడేశాను. సంక్రాంతి అంటేనే పాతవన్నీ బయటకు వెళ్ళిపోతాయి కదా, సో పాత బొమ్మలన్నీ ఫస్ట్ క్లీన్ చేస్తామన్నమాట. ఇంకా త్రీ రూమ్స్ మిగిలి ఉన్నాయి, మా రూము, గెస్ట్ రూము. సో ఇంకా అదంతా కూడా క్లీనింగ్ అయిపోతే ఇంకా సంక్రాంతి క్లీనింగ్ అయినట్టు. సో ఇక్కడ చూస్తే మొత్తం గ్లాస్ పగిలినట్టుంది. నేను కూడా ఫస్ట్ చూసి గ్లాస్ పగిలిందేమో అనుకున్నా. ఇదంతా ఐస్ యాక్చువల్లీ.
నాకు ఒక ఐస్ ఇవా?
ఇదంతా ఐస్ ముక్క పట్టుకుంటే కరిగిపోతుంది.
అమ్మ, ఐస్ కడ్డలు అమ్మ, మాది ఐస్ కడ్డలు.
ఐస్ గడ్డలా?
అమ్మ.
సో ఇలా ఉందన్నమాట వెదర్, అసలు బయటికి వెళ్ళడానికి కూడా లేకుండా ఉంది. సో ఫైనలీ ఈస్ట్ హ్యామ్కి అయితే వచ్చేసాము, శక్తి సూపర్ మార్కెట్లో. ఇంకా రేపే కదా భోగి, కావాల్సినవి అయితే తీసుకుంటున్నాను. రంగులు దొరుకుతాయో లేవో తెలియదు మరి ముగ్గులు వేయడానికి, చూద్దాం అక్కడ వెళ్ళి. చెరుకులు కూడా అమ్మేస్తున్నారు, రేపు భోగి కదా. మన ఇండియాలో కూడా ఇంత మంచివి దొరుకుతాయో లేదో తెలీదు. ఇవే ఆవు పిడకలు. ఎంత అంటే ఒక పౌండ్ అంట ఒకటి. తీసుకుంటున్నా ఒకటి. సో ఫైనల్లీ ఇప్పుడే ఇంక ఈస్ట్ హ్యామ్ నుంచి ఇంటికైతే వచ్చేసాము. బెస్ట్ అదేంటది బెస్ట్ ఫుడ్స్ కాదు, శక్తి శక్తి సూపర్ మార్కెట్లో కావాల్సినవి అయితే తీసుకొచ్చామన్నమాట. మెయిన్గా కావాల్సింది గుమ్మడికాయ. అంటే పెద్ద పండుగ రోజు మన పెద్దలందరికీ గుమ్మడికాయ పెట్టాలంటారు మా వైపు, మరి అందరూ పెడతారో లేదో మాకు తెలీదు. సో గుమ్మడికాయ అయితే తెచ్చాము. ఈ గుమ్మడికాయ ఎంత అనుకుంటున్నారు? ఎనిమిది వందల గ్రాములు పడింది, ఏడు వందల రూపాయలు ఛార్జ్ చేశారు, అంటే ఏడు పౌండ్లు ఛార్జ్ చేశారనమాట. సో ఇంకా అలాగే పువ్వులు, పువ్వులు కూడా చాలా కాస్ట్లీ ఇక్కడ, లైక్ you know ఐదు వందలు పడ్డాయి ఇవి, ఐదు పౌండ్లు తీసుకున్నారు ఈ పువ్వులకి. అండ్ అలాగే కొన్ని కావాల్సినవి తెచ్చుకున్నాం అనమాట. మామిడాకులు బాగానే దొరికాయి ఒక పౌండ్కి. అండ్ సాంబార్కి కావాల్సిన మునక్కాయలు, మునక్కాయలు, వంకాయలు, ఆ సైకిల్ బ్రాండ్ అగరబత్తీలు, వంకాయలు, మా ఆయనకి ఇష్టమైన అరటికాయ అండ్ మునక్కాయలు, మునక్కాయలు కట్ చేస్తారనమాట. సో ఇవి తీసుకొచ్చాము. నేను ఇంకా కలర్స్ కోసం చూస్తే పసుపు, రెడ్, ఎల్లో అండ్ రెడ్, ఈ రెండు కలర్లే దొరికాయి అనమాట.
రెండు అది ఒక పెయిన్ వస్తుంది బాగా.
వీటితోనే ఏదైనా ఒక చిన్న ముగ్గు వేయాలి.
ప్రొవైడ్ ఒక రెండు నాలుగు గ్లాసులు చేసి బాగా
అండ్ అలాగే టెస్కోలో ఈ చెక్క తెచ్చుకున్నాం. ఈ చెక్క రేపు భోగికి. ఇది ఎంతంటే తొమ్మిది పౌండ్లు పడింది, తొమ్మిది వందలు ఈ చెక్క మొత్తం.
కడిగేసి కడిగేసి
సో ఎలా వేయాలో ఏంటో మరి, చిన్న చిన్న బిల్లల్లాగా ఉన్నాయి ఇవి, ఎలా వేయడానికి అయిద్దో. లాస్ట్ ఇయర్ ఇక్కడే ఉన్నాం కానీ భోగి అయితే వేసుకోలేదు. సో రేపు భోగి ఎలా వేసుకుంటాం అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఫైనల్లీ మా ఆయన భోగికి అయితే రెడీ చేస్తున్నారు అనమాట. మా పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్ ఉన్నారు. ఇప్పటి వరకు అసలు లాస్ట్ ఇయర్ ఇక్కడే ఉన్నాం కానీ సంక్రాంతికి భోగి వేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైము.
సో ఇది మా కొత్త వుడ్
కర్పూరం వేసాడా లోపల?
ఆ లోపల
ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఇంక అట్లే తీసుకెళ్ళిపోదామని అనుకుంటున్నాం. చాలా చలిగా ఉంది బయట అసలు, మరి రేపు పొద్దున ఎలా ఉంటుందో చూద్దాం. ఇవైతే మేము మొన్న పూజ చేయించినప్పుడు మిగిలిన సమిధలు అనమాట. వాటితో పాటు ఈ చెక్కలు. చాలే నాని, నాని
అంకు టూ పెట్టేస్తా.
చాలు చాలు,
ఈ మాత్రం లేకపోతే మా అండవు అసలు. మొత్తం ఫోర్.
ఎక్కువ ఫైర్ వస్తే మళ్ళీ భయం కదా బయట.
అబ్బా భలే భయం అంతే. This is our Bhogi.
Wow, ready for Bhogi.
ఇంకొంచెం వెళ్ళింది
Vicky ఏం చేస్తున్నావు?
పైన.
ఎక్కడ చేసావు నువ్వు లాస్ట్ టైం భోగి?
ఒకటిని వెలిగిస్తాను వేసాను ఒకటి
హైదరాబాద్లో.
హైదరాబాద్లో.
ఒకటి
ఓకే, ఇవి ఇట్లే తీసుకెళ్ళి ఇంకా బయట పెట్టేయడం.
పిడక ఇక్కడ పెడదాం.
పిడక పైన కాదు కింద,
పిడక
ఇండియా.
మా మంటిన తర్వాత వేయాలి పిడక.
పైన పెట్టేద్దాం ముందే.
పైన మంట వచ్చిన తర్వాత పెట్టాలి కదా. సర్లే పెట్టేసే పైన పిడక. సో అది ఆవు పిడక అది తెచ్చానమాట. వన్ పౌండ్ అంటే వంద రూపాయలకి అమ్మారు ఒక పిడక. సో మన ఇండియాలో అయితే పిడకల మాల అవన్నీ వేస్తారు, బట్ ఇక్కడ అలా కుదరదు కదా, ఊరికే వేసామంటే వేసామన్నట్టు ఒక పిడక అయితే తెచ్చాను నేను. ఆవు పిడకే అనుకుంటున్నా మరి.
ఆవు పడక కాకుండా టైగర్ పడక.
టైగర్ పిడక. భోగి భోగి అని అరవచ్చు కానీ ఇక్కడ అంత అలా అరిచామనుకో అందరు లేచి కూర్చుంటారేమో. ఇదనమాట మా భోగికి అయితే అంత రెడీ.
రండ్రా గ్రేట్.
ఇంకా రేపు పొద్దున్నే లేచి మీకు కూడా చూపిస్తాను అంటే భోగి ఎలా వేసుకున్నాం ఏంది అనేది.
ముగ్గు కలుపుతోంది, నేనైతే రెడీగా అవుతున్నా
దేనికోసం రెడీ అయ్యావు?
ముగ్గు వేయడానికి.
సో ఫైనలీ రెండు కలర్లు అయితే దొరికాయి, yellow colour and red colour. So ముగ్గు వేయడం కోసం ముగ్గు పిండి కలుపుకుంటున్నాను అనమాట కలర్స్తో. ఇక్కడ ముగ్గు పిండి దొరకదు కదా, ఇంక ఇదేంటంటే బియ్యంనే పిండిలాగా చేసుకుంటే ముగ్గు పిండి అయింది అనమాట. సో దీంతోనే చేస్తున్నాను ముగ్గు.
అమ్మా
ఎలా వస్తుందో చూద్దాం. నువ్వు వేస్తావు ముగ్గు?
నా దగ్గర ఒక లాజిక్ ఉంది.
ఓకే,
నువ్వు రెడ్ రెడ్ ఎల్లో మిక్స్ చేస్తే ఆరెంజ్ వస్తుంది.
అవునా? ట్రై చేద్దాం. మా పాప ఏంటంటే వాళ్ళ స్కూల్లో చేసే టెక్నిక్స్ అన్ని నా మీద ప్రయోగిస్తుంది అనమాట. ఎల్లో అండ్ రెడ్ కలుపమ్మ, ఇంకో కలర్ వస్తుంది ఆరెంజ్ అని చెప్తుంది. అది కూడా ట్రై చేద్దాం లాస్ట్లో. పాప చెప్పినట్టు చేస్తే అసలు నిజంగానే ఎల్లో అండ్ రెడ్ కలిపితే ఆరెంజ్ వచ్చింది. Good lucky. అది చెప్పినట్టే ట్రై చేశాను అనమాట.
ఇప్పుడు పింక్ చేయాలి. ఇంకా పింక్ చేయొచ్చు.
ఫస్ట్ ఆరెంజ్ చేద్దాం. దూరం నాన్న, కలర్స్ అంత దగ్గర ఉండకూడదు, chemical ఉంటాయి.
Orange and red and yellow make pink. కాదు, no, it doesn't make sense.
Wow, orange వచ్చేసింది. త్రీ కలర్స్ అయ్యాయి ఇప్పుడు.
అమ్మ పింక్ కూడా చేయొచ్చు నువ్వు. ఇంకా pink, do you wanna make pink?
okay, Try చేద్దాం.
Pink ఎందుకు
ఫస్ట్ ఆరెంజ్ వచ్చింది చూసారా? ఇక్కడ రెడ్, ఎల్లో. యాక్చువల్లీ ఈ రెండు కలర్స్ మిక్స్ చేశాను అనమాట. మేబీ మీలో అందరికీ తెలిసి ఉండొచ్చు, నాకైతే తెలియదు. మా పాప చెప్పడం మూలం చేశాను నేను ఇది.
పింక్ చేస్తావా ఇంకా?
చేద్దాం, ట్రై చేద్దాం.
పింక్ సింపుల్, ఎక్కువ వైట్ తక్కువ రెడ్.
మా లక్కీ అయితే రెడీ అయిపోయింది చెప్పులు తీసుకుని. మరి నీ జాకెట్ ఏది లక్కీ?
ఏ జాగ్రత్త, ఏం చేస్తున్నావు?
సో అంతా రెడీ, మా వారు తెస్తున్నారు ఇక.
Don't even know.
So Bhogi అయితే రెడీగా ఉంది, ఇంకా మంట వేయడమే.
అమ్మ అబ్బాయి అగ్గి పెట్టుందా?
అగ్గిపెట్టి దేవుడి రూమ్లో ఉంటుంది చూడు, పూజ గదిలో.
దేవుడి రూమ్ లో ఉందంట అమ్మమ్మ.
డోర్ ఎప్పటికప్పుడు వేసేస్తా ఉన్నాంట్రా.
అట్లే అమ్మమ్మని దీపం రెడీ చేయమని లక్కీ, దీపం తీసుకెళ్ళడానికి లోపలికి. వెలగట్లా.
వెలిగిందిరా టార్గెట్లోకి.
ఫైనల్లీ పడిందబ్బా. Happy Bhogi, happy Bhogi.
Happy Bhogi.
మరి పైన ఆ డబ్బా పెట్టదు కదా,
So finally వెలుగుతుంది, పొగొస్తుంది బాగానే.
ఆ డబ్బా పెట్టదు కదా.
మరి పైకి ఆల్మోస్ట్ వచ్చేస్తుంది విక్కీ.
నువ్వు రాచు.
సో ఫైనల్లీ మండిపోయింది భోగి. మా పిల్లలు కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ చేస్తున్నారు లక్కీ భోగి, చలి కాచుకుంటుంది. సో మా వైపు ఏంటంటే ఇలాగ భోగి వేసుకున్న తర్వాత భోగిలోంచి దీపం పెట్టుకుని తీసుకెళ్తాము. ఇక మా పాప తీసుకెళ్తుంది లోపలికి. తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసే నాన్న. మా ఆయన మళ్ళీ ఇంకొక నాలుగు కర్రలు తెచ్చేసాడు. బాగుంది చూడటానికి ఇప్పుడు Bhogi.
Happy Bhogi.
Happy Bhogi, happy Sankranti.
Oh. Hi everyone, happy Bhogi, happy Sankranti.
అసలు చలేయట్లేదు కదా.
Happy Sankranti నాన్న. అమ్మ హ్యాపీ సంక్రాంతి అమ్మ.
హ్యాపీ సంక్రాంతి నాన్న,
Happy
happy
happy Sankranti
Sankranti అమ్మ.
Sankranti.
Vicky. ఓ Vicky
లోపల ఇంకా సూరికి పోయింది.
యా,
పెడదాం ఇంకోటి, ఇంక రెండు తెచ్చి పెడదాం. అంత పెద్దది.
వేడి నీళ్ళు కాంచుకుందామా దీంట్లో?
కాన్సుకోవచ్చు, ఇంకా అయిపోయినాయి, పని అయిపోయింది.
భోగేమో బయట మండుతూనే ఉంది, మేము ఇంట్లో కూర్చొని చూస్తున్నాం అనమాట. చలి మాత్రం విపరీతంగా ఉంది బయట అసలు.
వాసన వస్తుందిరా.
కాసేపు పడుకోండి నాన్న, కాసేపు పడుకొని. సో భోగి వేసుకోవడం మూలాన పిల్లలు లేట్గా లేచారు ఈరోజు. ఇంకా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏంటంటే భోగికి సంక్రాంతికి సెలవులు ఉండవు. రేపు సంక్రాంతి రోజన్నా సెలవు పెట్టిద్దామని ఈరోజు పంపించేస్తున్నాం స్కూల్కి. సో ఫైనల్లీ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు.
వంటగా.
నేను కూడా ఇంకా వంట స్టార్ట్ చేశాను అనమాట వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. వంట అంటే ఏం లేదు, జస్ట్ చేపల పులుసు అండ్ చికెన్ బిర్యానీ మా వారికి, మా పిల్లలకి అండ్ మా అమ్మకి. నేను తినను ఈరోజు. నేనేంటంటే నాకు ఈ పచ్చడి అనమాట. భోగి ఈరోజు ఈసారి సోమవారం రావడం నాలాంటి వాళ్ళకి చాలా బ్యాడ్ లక్ అనమాట. ఏంటంటే భోగి రోజు వెజ్ తినాలి. ఇది పచ్చడి చేసుకున్నాను నేను నా కోసం, లైక్ కొత్తిమీర టొమాటో పచ్చడి అండ్ అప్పడాలు నా కోసం అండ్ వేడి వేడి అన్నం. ఇదే అనమాట భోగి స్పెషల్ మా ఇంట్లో. మీరు కూడా భోగి బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. ఈ సంవత్సరం భోగి మేము ఎలా జరుపుకుంటున్నాం అనేది ఒక వీడియో లాగా చేసి పెడితే మాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అని వ్లాగ్ చేస్తున్నాను అనమాట. I hope you like this video. So lunch అయితే చేస్తాము. లంచ్ అయిన తర్వాత ఇంకా ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా పిల్లలు వచ్చేదాకా అని ఇంకా ఈ పిండి వంటలు స్టార్ట్ చేసామన్నమాట. యాక్చువల్లీ ఈ పిండి కొట్టుకుని ఒక వారం పైనే అయింది. చాలా రోజుల నుంచి పప్పు చెక్కలు అండ్ కజ్జికాయలు చేద్దామని అసలు ఎత్తి పెట్టుకున్నా కానీ అసలు కుదరలేదు. ఏంటంటే పప్పు చెక్కలు అండ్ కజ్జికాయలు అయితే చేస్తున్నాను అనమాట. మా పిల్లలు వచ్చే లోపు అవ్వవు, మధ్యలో పిల్లల్ని కూడా వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది. సో పిండి అయితే రెడీ చేసుకున్నాను. ఈ పిండి ఏంటంటే పొడి బియ్య పిండి అనమాట. ఇంకా పిండి కలుపుకొని పప్పు చెక్కలకి కజ్జికాయలకు కూడా పిండి కలుపుకోవాలి. పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తున్నాం నేను మా ఆయన. ఈరోజు కొంచెం లేట్గా అనమాట, మండే కాబట్టి ఏదో ఒక డ్యాన్స్ క్లబ్ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది టైము. సో ఇంక తీసుకెళ్ళి మా అమ్మ రెడీగా చికెన్ పకోడా చేస్తుంది. సో ఇక చికెన్ పకోడా పెట్టేస్తే తింటారు అనుకుంటున్నా, మరి చూద్దాం. విక్కీ, డ్యాన్స్ క్లబ్ ఎలా ఉంది? డ్యాన్స్ క్లాస్ ఏం చేశారు డ్యాన్స్ క్లాస్లో చూపించండి రా. నచ్చిందా చికెన్ పకోడా? ఓకే, మా పిల్లలకి నచ్చింది చికెన్ పకోడా. I'm glad. వీడు తింటాడు లేదు. సో ఫైనలీ కజ్జికాయలకి అయితే అన్నీ రెడీ చేసుకునేసాను. కజ్జికాయలు చుడుతున్నాను అనమాట ఒక్కొక్కటి. ఏంటంటే మా అమ్మ కజ్జికాయలు చెక్క మర్చిపోయింది, అంటే ప్రెస్ ఉంటుంది కదా అది మర్చిపోయింది, ఇండియాలోనే ఉందన్నమాట. ఇంక నేను చేత్తోనే చేస్తున్నాను.
సో ఫైనల్లీ అన్ని చేత్తో అయితే చుట్టేసాను. కజ్జికాయలు బాగానే వచ్చాయి. మా వారు అంటున్నారు ఆ ప్రెస్తో కాకుండా ఇలాగే బాగా వచ్చాయి కదా, ఇలాగే చేసుకుందాం అని. బట్ అరగంటలో అవ్వాల్సిన పని రెండు గంటలు పట్టింది ఇవన్నీ చేయడానికి. సో కొన్ని అయితే ఆల్రెడీ కాల్ చేసాను, చాలా బాగా వచ్చాయి టేస్ట్ కూడా. సో ఇవి కూడా కాల్ చేసుకుంటే ఇంకా అయిపోతాయి అన్నమాట కజ్జికాయలు. సో ఫైనల్లీ కజ్జికాయలు అయితే చేసేసాను. అసలు రెండు గంటలు పట్టింది టైము. ఇంకా పబ్బిళ్ళలు చేయాలా లేదా అని ఆలోచిస్తున్నాను అనమాట. పప్పు చెక్కలు పిండి అయితే రెడీగా ఉంది, అది మళ్ళీ కలపాలి, ఒత్తాలి, చాలా పని ఉంది అది కూడా. సో చూస్తా, ఒకవేళ చేస్తే అది మీతో షేర్ చేసుకుంటా. ఫైనల్లీ పప్పు చెక్కలకి పిండి కూడా కలిపేసుకున్నాను అనమాట. నేను మా ఆయన కలిసి ఒత్తుతున్నాము. పప్పు చెక్కలు మరి ఎలా వేస్తాయో చూద్దాం. కలుపుకున్నాం అనమాట. బట్ ముగ్గేమో చాలా చిన్నదేసాం, కలర్లు అన్నీ మిగిలిపోయాయి. ఇంత చిన్న ముగ్గు వేయడానికి కూడా అసలు చాలా అసలు కుదరట్లేదు, చాలా చలిగా ఉంది. నాతో పాటు మా పాప కూడా లేచింది, ఇద్దరం కలిసి ఈ ముగ్గేసాం అనమాట, చిన్న ముగ్గు పొంగల్.
సో ఇక మా ఆయన కూడా రెడీ రెడీ అయిపోయి ఆకులు కొడుతున్నాడు అనమాట, మామిడి ఆకులు తోరణానికి.
సో అందరికీ హ్యాపీ పొంగల్, హ్యాపీ సంక్రాంతి.
సో తక్కువ వచ్చాయి యాక్చువల్లీ, నేనే కకృతి పడ్డాను, అందుకే మా ఆయన తిడుతున్నాడు అనమాట, రెండు కట్టలను తెచ్చుండాల్సింది కదా, అసలు సరిపోట్లా అంటున్నారు. బట్ it's okay, చూద్దాం ఎలా వస్తుందో కుట్టేసిన తర్వాత. సో ఇలా వచ్చాయన్నమాట, చూద్దాం గుమ్మానికి కడితే ఎలా ఉంటుందో. అసలు గుమ్మానికి ఒక వైపుకి కూడా రాలేదు, ఇంకా అడ్జస్ట్ చేయాలి, అడ్జస్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటా. కానీ గుమ్మానికి మామిడాకులు కడితే అసలు ఆ లుక్కే వేరు, బయట నుంచి ఇంకా చాలా బాగుంటుంది. బట్ చలికి నేను వెళ్ళలేకున్నా, మా ఆయనే తీస్తాడు ఒక వీడియో. ఒక్క ఒక్క షాట్ వస్తే చాలు.
ఏదైనా గ్లాస్ ఉందా? కొన్ని వాటర్ ఉందా?
సో పూజ అయితే అయిపోయింది, ఇక మంచిగా పూజ చేసుకున్నాము. అండ్ మేము ఇలాగ వేస్తాం అనమాట మా వైపు తలుగు. యాక్చువల్లీ ఐదు ఆరు వేసుకుంటాము, ఐదు వేసుకుంటాం మామూలుగా. ఇది ఈరోజు ఇక పొద్దున్నే టైం అయింది, గుడికి వెళ్తున్నాం కాబట్టి ఒకటే వేసాము. ఎవరు తింటారా ఇప్పుడు అది?
మేమందరం
లాక్ చేయి.
మీ జేజ్ తాత, మీ జేజ్ నానమ్మ, జేజ్ అమ్మమ్మ అందరూ తినుంటారు, జేజవ్వ అందరూ తినుంటారు అది.
జేజవ్వ అందరూ తింటారా?
సరే మీరిద్దరు తినండి, తీసుకోండి. ఓకే,
వాళ్ళు ఇప్పుడే తిన్నారా?
వాళ్ళు ఇప్పుడే తిన్నారు. అవును,
వేసుకోరా?
మనం అక్కడ కూర్చున్నప్పుడు వచ్చి తినేసి వెళ్ళిపోయారు నాన్న, మీరు ఇప్పుడు తినాలి.
మనకు కనబడరు.
నిజం, మనకు కనపడరు వాళ్ళు, వచ్చి తినేసి వెళ్ళిపోయారు అనమాట అక్కడ.
మళ్ళా
అందుకే నాన్న డోర్ తెరిచిపెట్టాడు కదా. ఎందుకు డోర్ తెరిచిపెట్టాడు?
వాళ్ళని అనుకోరా?
వాళ్ళు వచ్చి తినేసి ఫాస్ట్గా వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఇది ఏడుంటారు చూస్తా ఉంటారు మీరు తింటాను.
సో ఇంట్లో అయితే పూజ అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా బర్మింగ్హామ్ టెంపుల్కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఆ జర్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక ఫైనలీ స్టార్ట్ అయిపోయాము టెంపుల్కి. టూ అండ్ హాఫ్ అవర్స్ చూపిస్తుంది ఇక్కడ మా దగ్గర నుంచి. చూద్దాం, ట్వెల్వ్కి రీచ్ అవుతామేమో. వన్ ఓ క్లాక్కి క్లోజ్డ్ అనమాట టెంపుల్. సో అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో కూడా అంత పూజ అంతా రెడీ చేసుకొని మా అమ్మ హెల్ప్తో ఈరోజు తొందరగా అయిపోయింది అనమాట పూజ అంతా. Lucky, happy Sankranti.
Happy Sankranti. Happy Sankranti.
Happy Sankranti.
Lucky తినాలి ప్రసాదం తినాలి. నాని బాగుందా ప్రసాదం?
బాగుంది, కొద్ది కారంగా
విక్కీ నచ్చిందా?
నాన్న పట్టుకున్నా.
లక్కీ ఏం చేద్దామని అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రావాలి నువ్వు. అదిగో విక్కీ ఏడ్రా, thanks చెప్పావా అన్నకి? సో ఫైనల్లీ టెంపుల్లో దర్శనం చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. దర్శనం అయితే తొందరగా అయిపోయింది, బట్ ప్రసాదానికి మాత్రం చాలా లేట్ అయిందనమాట. ఇంకా ప్రసాదం కూడా అక్కడే తినేసి లంచ్ లాగా పెట్టారు కొంచెము రైస్, అదే తినేసి ఇంకా బయలుదేరేసాము. టైం త్రీ అవుతుంది. మేము ఇంటికి వెళ్ళేటప్పటికి ఫైవ్ థర్టీయో ఏమో అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ దీపం పెట్టుకొని ఇంకా పడుకోవడమే.
అమ్మ మరి పొంగలి
పొంగలేంటి?
పొంగల్ చేసుకోవడం.
పొంగల్ ఇక్కడ చేయలేం నాన్న, మనం ఇండియాలో అయితే చేసాము, ఇక్కడ కష్టం.
సర్వీసెస్ లో ఆగాలంటున్నారు మా పిల్లలు. వచ్చేటప్పుడు అయితే నిద్రపోతున్నారు. సో సర్వీసెస్ లో ఆగకుండా వచ్చేసాము. ఇప్పుడు మాత్రం ఇంకా సర్వీసెస్ అని సావు కొడుతుంది మా పిల్ల. ఇంకా సర్వీసెస్ లో ఆగాలి. చూడు మరి సర్వీసెస్ కోసం. ఓకే,
Okay.
Finally సర్వీసెస్కి అయితే వచ్చేసాము. వీళ్ళు లోపలికి వెళ్ళి ఎంత గోల్ చేస్తారో మరి చూద్దాం. సో మా అవతారాలు ఏమో చీరలు పట్లంగాలు అవన్నీ వేసుకొని వెళ్తున్నాం. అందరూ విచిత్రంగా చూడబోతారు మనల్ని. రండి.
నువ్వే చూసావు కదా ఇందాక ముందే, దాంట్లో ఒక ఆమె వెళ్ళింది.
అమ్మో, ఏదైతే కనిపించకూడదో అదే కనిపించిందా మీకు?
This right these for eight years and under.
Vicky, we need pounds for that నానా.
అలా కావాలి, నాకు అది కావాలి.
అలా అరిస్తే వాళ్ళు అసలు పంపిస్తారు.
అది పౌండ్స్ లేవురా దానికి.
ప్లీజ్.
స్టార్ట్ బటన్ నొక్కు.
కొండ్రా, త్రీ చూస్ చేసుకోండి.
త్రీ చూస్ చేసుకుంటే ఓ సెవెన్ సెవెన్
సెవెన్ సెవెంటీకి వస్తాయి త్రీ.
Boy.
ఎందుకురా బాబు అంత costly?
సరే అన్నీ
Healthy for boys. No, I don't want this.
ఇది ఇది చేస్తా. Which one? This one?
Lucky the
No.
Which one?
Yeah, that's it.
తీసుకున్నారా? త్రీ చూపి.
Three.
Three donuts కలర్ఫుల్గా ఉన్నాయి.
ఏంటి?
Are you ready?
Yes!
Tight. Here we go.
Yes! Yay! It's your turn.
So ఇక ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. అసలు two and half hours to three hours పట్టాల్సిన జర్నీ ఫోర్ అవర్స్ పట్టింది. అసలు వచ్చేటప్పుడు పీక్ అవర్స్ ఏమో ఫైవ్ ఓ క్లాక్ అసలు వాట్ఫోర్డ్ దగ్గర ఫుల్ ట్రాఫిక్, వన్ అవర్ పట్టింది ఆ ట్రాఫిక్ క్లియర్ అయ్యేలోపు. సో ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పొద్దున్న చేసినవి ఉన్నాయి కొన్ని, అంటే లైక్ you know sambar, vada, పరమాన్నం అండ్ అరటికాయ తాలింపు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ తినేసి ఇంకా పడుకోవడమే. మా సంక్రాంతి అయితే ఇలా జరుపుకున్నాం అనమాట. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.